దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా నుండునట్లు నీవు వచ్చితివి. రూతు గ్రంథము రెండో అధ్యాయం పన్నెండో వచనం. పరిశుద్ధుడైన మన తండ్రి అయిన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా నుండునట్లు నీవు వచ్చితివి అని మన తండ్రి మనతో సెలవిస్తున్నారు. మన తండ్రి అయిన యెహోవా పరిశుద్ధుడు గనుక మనం అందరము పరిశుద్ధత కలిగి జీవించాలి. మనం అందరం పరిశుద్ధంగా ఉండుటకు మనల్ని మనమే ప్రతిష్ఠించుకోవాలి. విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని సన్నిధి కనబడుటకే మనం అందరము సిద్ధపడి ఉండాలి. మనం అందరం ఆయన సన్నిధికి వచ్చి తండ్రికి మొరపెట్టాలి. తండ్రి అయిన యెహోవాను, తండ్రి ప్రియకుమారుడైన యేసయ్యను మనమందరము ఘనపరచాలి, కీర్తించాలి, మహిమపరచాలి. అప్పుడు తండ్రి మనకు తోడుగా ఉండి తండ్రి తన రెక్కల క్రింద మనల్ని సురక్షితంగా కాచి కాపాడతాడు. తన కాపాడే దూతలను కాపుదలుగా ఉంచుతాడు. మనకు సంపూర్ణమైన బహుమానాలు ఇస్తాడు. మనకు రక్షణానందాన్ని దయచేస్తాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.